బాలకృష్ణ గారు హీరోగా నటించిన డాకు మహారాజ్ ఆ సినిమాలో ఒక పాట రిలీజ్ అయిన దగ్గర నుంచి దబిడి దబిడి అని ఒక ప్రజాప్రతినిధి అయి వండుకొని తాను అందులో వేసినటువంటి డ్యాన్సులు, స్టెప్పుల చుట్టూ తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చాయి. ఆ పాటను డైరెక్ట్ చేసినటువంటి ఆయన ఎవరు ఉంటారే, డీలో వస్తారంట, ఏం పేరు ఆయన పేరు, టక్కని శేఖర్ మాస్టర్ అట. ఆయన మీద ఒక తీవ్రమైన విమర్శలు అయితే వచ్చాయి. సరే, సినిమాలో పాట చాలా అగ్లీగా ఉందిలేండి, అది వేరే విషయం. సరే, ఒక సినిమా ప్రకారం అవన్నీ పట్టించుకోకూడదు అని దాన్ని కొట్టేసుకొని ముందుకెళ్ళిపోయినా కూడా ఆ తర్వాత సినిమాకు సక్సెస్ టాక్ వచ్చింది అని ఈ క్రమంలో ఒక స్టార్ హోటల్లో సినిమా యూనిట్ ఒక పార్టీ ఏర్పాటు చేసుకుంటే ఆ పార్టీలో మళ్ళీ అదే హీరోయిన్ తోటి బాలకృష్ణ గారు మరింత అగ్లీగా, అప్పుడు వెనకలు ఇట్లా వాయించేస్తే ఈసారి ముందు ఇలా వాయించేస్తున్నారు. ముందు కరెక్ట్గా వెనక వాయించేసి ఈసారి ముందు వాయించేస్తున్నారు పార్టీలు. చూడండి, చూడు చూడు చూడు, ఏంటది, చూడు చూడు చూడు. తను ఇబ్బంది పడుతూ ఉంది, మీరు గమనించండి. చూడు చూడు, ఏంటది, అవి అలోనా? ఒక పార్టీలు అనుకున్నప్పుడు అక్కడ కూడా ఆ స్టెప్పులేంటివి, ఈ స్టెప్పులు అంటే ఓకేనేమో, ఒక సినిమా హీరో హీరోయిన్గా ఇవంతా వేయడం అంతవరకు అర్థం చేసుకోవచ్చేమో. కానీ నెక్స్ట్ చూడు, తను అసలు కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లే. ఇది మళ్ళీ ఫుల్ వైరల్ అయ్యి మళ్ళీ తీవ్ర విమర్శలు, ఏంటి ఇదంతా, this is not fair అని. ఏమో మరి సినిమాని సినిమాగా చూడాలి అంటే చూస్తారేమో, కానీ ఇక్కడ అక్కడ ఆ సినిమాలో అంటే అంత అగ్లీ ఎందుకు, ఇక్కడ మళ్ళీ పార్టీలో ముందర చూడండి ఈ అగ్లీ ఎందుకు, ఏందో మరి ఎట్లా అర్థం చేసుకో. మరి బాలకృష్ణ అభిమానులకి ఇవన్నీ ఓకేనా? ఇటువంటి స్టెప్పులు ఈ విధంగా ఇదంతా ఓకేనా? ఏమో వాళ్ళు ఏం చేసినా ఓకే అనేటట్లయితే ఎవరేం చేసేది ఉంది.